మొదటి రోజు భగవంతుడు కుక్కను సృష్టించి ఇలా అన్నాడు: నీవు ఇంటి గుమ్మం దగ్గర నిలబడి రాకపోకలు చేసేవారిపై మొరుగుతావు. దానికి బదులుగా నీకు ఇరవై సంవత్సరాల జీవితం ఇస్తాను. అప్పుడు కుక్క వినయంగా, ప్రభూ, కేవలం మొరగడానికే ఇరవై సంవత్సరాలు చాలా ఎక్కువ. నాకు పది సంవత్సరాలు చాలును అని చెప్పింది. రెండో రోజు భగవంతుడు కోతిని సృష్టించాడు. అతనితో, నీవు మనుషులను వినోదపరుస్తావు, చేష్టలు చేస్తావు, వాళ్లను నవ్విస్తావు. దానికి ప్రతిఫలంగా నీకు ఇరవై సంవత్సరాల ఆయుష్షు ఇస్తాను అన్నాడు. కోతిపిల్ల స్పందిస్తూ, ప్రభూ, ఇరవై సంవత్సరాలు ఇలా ఎగిరి దూకుతూ ఉంటే నేనే అలసిపోయి చనిపోతాను. నాకు పది సంవత్సరాలే చాలు అన్నది. మూడో రోజు భగవంతుడు గోవును సృష్టించాడు. ఆమెతో, నీవు రైతుతో కలిసి పొలాల్లో కష్టపడతావు. నీ అమృతములాంటి పాలతో అందరినీ పోషిస్తావు. దానికి బదులుగా నీకు అరవై సంవత్సరాల జీవితం ఇస్తాను అన్నాడు. గోవు వినమ్రంగా, ప్రభూ, ఇది చాలా కఠినమైన జీవితం. నాకు కేవలం ఇరవై సంవత్సరాలే ఇవ్వండి అని ప్రార్థించింది. నాలుగో రోజు భగవంతుడు మనిషిని సృష్టించాడు. అతనితో, నీవు ఆడుతూ పాడుతూ పెళ్లి చేసుకుని ఆనందంగా జీవించు మరియు పరమాత్మను చేరుకో. దానికి బదులుగా నీకు ఇరవై సంవత్సరాల జీవితం ఇస్తాను అన్నాడు. కాని లోభి అయిన మనిషి కుక్క, కోతి, గోవులకు మిగిలిన సంవత్సరాలన్నీ తనకి కావాలని అడిగాడు. భగవంతుడు అంగీకరించగానే ఆ సంవత్సరాలతో పాటు వాటి కష్టాలు, బాధ్యతలు, బాధలు కూడా మనిషి జీవితంలోకి వచ్చాయి. మనిషి జీవితంలో ఉన్న కష్టాలన్నీ అతని లోభం మరియు ఆశల ఫలితమే.